హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మన ఛానల్ వచ్చి korukonda pandugadu. Like చేయండి, షేర్ చేయండి. ఈరోజు వచ్చి రెసిపీ వచ్చి మనకి దొండకాయ కర్రీ. దొండకాయ కర్రీ కావాల్సిన పదార్థాలు చూద్దాం ఒకసారి. హాఫ్ కిలో దొండకాయలు ఇలా సన్నగా తరుక్కోవాలి. రెండు పెద్ద సైజు ఉల్లిగడ్డ చిన్నగా తరుక్కుని పెట్టుకున్నది. నాలుగు పచ్చిమిర్చి, కారం, మెంతిపిండి, పసుపు, సాల్టు, జీలకర్ర, ఎల్లుల్లి పేస్టు. అల్లం లేదండి, ఓన్లీ జీలకర్ర, ఎల్లుల్లి ఆ రెండు పే పేస్ట్ చేసుకున్నది. ఈసారి మనం తయారు చేసే విధానం చూద్దాం. ముందుగా పెనం పెట్టుకుని స్టవ్ ఆన్ చేసుకోవాలి. పెనం వేడెక్కిన తర్వాత నాలుగు స్పూన్లు ఆయిల్ వేసుకుందాం.
ఇప్పుడు నూనె వేడెక్కింది.
ఆయిల్ వేడైందండి. వేడైన తర్వాత చిటికెడు మెంతిపిండి వేసుకోవాలి. తర్వాత ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి రెండు కలిపి వేసుకోవాలి.
అందులో
అందులోనే కొద్దిగా పసుపు, కొద్దిగా సాల్టు, వేసుకుని ఒకసారి తిప్పుదామండి మొత్తం కలిసేలాగా.
ఒకసారి మూత పెడదామండి. మూత పెడితే కొంచెం మగ్గుతుంది అది. ఒక రెండు నిమిషాలు మనం మగ్గించుకుంటే ఉల్లి ఉల్లిగడ్డలో ఉన్న వాటర్ అంతా బయటకు వస్తుంది. అప్పుడు మనం మళ్ళీ ఒకసారి చూద్దాం. ఒకసారి చూద్దామండి ఎలా ఉందో. బాగా వేగిందండి. ఉల్లిపాయలు ఉన్న వాటర్ పోయింది, బాగా వేగింది. ఒకసారి తిప్పుదాం, ఒకసారి చూసి. ఉల్లిపాయ ఉల్లిపాయ వేగింది కాబట్టి మనం ముందుగా కట్ చేసుకున్న దొండకాయలు వేసుకుందామండి. ఈరోజు బాగా కలబెట్టుకోవాలండి. కింద ఉల్లిగడ్డ ఉంది కదా, ఉల్లి ఉల్లిపాయ ఇది కలిసేలాగా మొత్తం కలిసేటట్టు బాగా కలుపుకుని మళ్ళీ ఒకసారి మూత పెట్టుకుందాం. ఒకసారి చూద్దామండి. ఒకసారి మూత తీసి చూద్దాం ఎలా ఉందో. మగ్గినాయండి కొంచెం, ఇంకా కొద్దిగా మగ్గితే సరిపోతుంది. ఒక ఐదు నిమిషాలు మగ్గిద్దాం. మళ్ళా ఒకసారి బాగా తిప్పుకుని మళ్ళీ ఒకసారి చూసి ఐదు నిమిషాలు అయిందండి. ఒకసారి చూద్దామండి మూత తీసి ఎలా ఉందో. మగ్గినాయండి బాగా, దొండకాయ ముక్కలు మొత్తం మగ్గినాయి, బాగా మగ్గినాయండి. ఇప్పుడు ఒక రెండు స్పూన్లు కారం వేసుకుందామండి. ఇప్పుడు బాగా కలుపుకుందామండి. కారం వేసాం కదా, ఒకసారి కలుపుదాం. కొద్దిగా వాటర్ పోద్దామండి తగినన్ని.
ఆల్రెడీ ముక్క మగ్గింది కాబట్టి మనం ఎక్కువగా వాటర్ కూడా పోసుకోవాల్సిన అవసరం ఉండదండి. కొంచెం కొద్దిగా పోసుకుంటే అయిపో సరిపోతుంది. ఇప్పుడు వాటర్ పోసుకున్నాం కదండి, ఒక్క రెండు నిమిషాల పాటు మూత పెట్టుకుందాం. చూద్దామండి, రెండు నిమిషాలు అయ్యింది. వాటర్ కూడా కొంచెం మరుగుతున్నది. ఇప్పుడు మనం ముందుగా సిద్ధం చేసుకున్న జీలకర్ర వెల్లుల్లి పేస్ట్ వేసుకుందామండి. సరే అండి, ఇప్పుడు మళ్ళీ ఒక మూ మూత పెట్టుకుని ఒక రెండు నిమిషాల పాటు ఉడకబెట్టుకుందామండి. రెండు నిమిషాలు అయిందండి, ఒకసారి చూద్దాం. రెడీ అయిందండి, రెడీ అయింది. లాస్ట్గా కొంచెం కొత్తిమీర వేసుకుందాం. కొత్తిమీర వేసుకొని రెడీ అయిందండి. సర్వ్ చేసుకోవడమే. ఇంకా ఇది మనకి రైస్కి కానీ చపాతీకి కానీ చాలా బాగుంటుందండి. రైస్లో వేడివేడి అన్నంలో వేసుకుని తిన్నా మంచిగా ఉంటుంది, చపాతీలో కూడా చాలా బాగుంటుంది. ఈ రెసిపీలు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మాకు సపోర్ట్ చేయండి. ఎందుకంటే మా మీరు సపోర్ట్ చేశారంటే ఇలాంటి కొత్త కొత్త వంటలన్నీ మీకు చేసి చూపిస్తామండి. ఈ చపాతీలోకి చాలా టేస్ట్గా ఉంటుందండి, బాగుంటుంది. చూడండి, ఫైనల్గా మనకి కర్రీ అయితే ఇలాగ వచ్చింది. సింపుల్గా చేసుకోవచ్చండి, పెద్ద ప్రాసెస్ ఏముండదు. ఇది మన ఇంట్లో ఉన్న వాటితోనే మనం సింపుల్గా చేసుకోవచ్చు. చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో చేసి చూసి మాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.